హలో అండి, నమస్కారం. నేను మీ జయశ్రీ. ఇవాళ స్వీట్ recipeతో మీ ముందుకు వచ్చేసాను. అదే అండి, మినప సున్నుండ. మినప సున్నుండలు ఎవరికి ఇష్టం ఉండవండి. మినప సున్నుండలు తింటే పిల్లలు పెద్దలు హెల్తీగా ఉంటారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎండ్ వరకు వీడియోని చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మంచి ఫీడ్బ్యాక్ను కూడా నాకు అందించగలరు. నేనైతే టూ కప్స్ మినపప్పు తీసుకొని దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టాలి. నేనైతే చక్కెర చక్కెర యూస్ చేస్తున్నాను బెల్లం బదులు. బెల్లం అన్నా యూస్ చేయొచ్చు, చక్కెర అన్నా యూస్ చేయొచ్చు. నేనైతే చక్కెర యూస్ చేస్తున్నాను. మీరు ఆప్షన్ అండి, మీరు ఏదన్నా యూస్ చేయొచ్చు. ఇప్పుడు నేను నెయ్యినైతే మరగబెట్టుకొని కొంచెం కొంచెం కలుపుకొని ముద్దలు అయితే చేసుకుంటున్నాను. పిల్లలు ఎంతో ఇష్టంగా హెల్తీగా తింటారు అనమాట. మీరు ట్రై చేసి మీ మామ్స్ అయితే డెఫినెట్గా పిల్లల కోసం, రక్తం పట్టడం కోసం ఇలా ట్రై చేసి పిల్లలకు లేదా పెద్దలకు ఇవ్వండి. రక్తం లేని వాళ్ళు కూడా రక్తం పడుతుంది, సరేనా అండి? ఇప్పుడైతే ఉండలు అయితే చుట్టేస్తున్నాను. చూసారు కదా, రౌండ్గా చుడుతున్నాను. మీరు ట్రై చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వీడియోనైతే చూసేయండి. చూస్తున్నారు కదా, బాగా వస్తాయండి. మీరు ట్రై చేయండి. నా ఛానల్ తప్పకుండా సపోర్ట్ చేయండి. మీ మీ దీవెనలు మాకు నా ఛానల్కి ఎప్పుడూ ఉంటాయి. చూసారు కదా, సున్నుండలు అయితే పర్ఫెక్ట్గా వస్తున్నాయి. మీరు ట్రై చేయండి. మినప్పప్పు అనేది మనకి హెల్త్కి చాలా మంచిదండి. బలహీనంగా ఉన్న వాళ్ళు కూడా బలం బలం వచ్చేటట్టు చేస్తుందన్నమాట. మీరు ట్రై చేయండి. ఆల్మోస్ట్ అన్నీ అయితే అయిపోయాయి. లాస్ట్ ఉన్నాయన్నమాట మిగిలి. ఇవి కూడా చుట్టేసుకుంటున్నాను ఉండలుగా ఉండలుగా అయితే చుట్టేసుకుంటున్నాను. మీరు మీరు కూడా ఈ సున్నుల సున్నుండల recipe అయితే ట్రై చేయండి. ట్రై చేసి పిల్లలకు స్నాక్స్ స్నాక్స్ విధంగా స్నాక్స్ లాగా ఇవ్వండి. Thank you అండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you so much.